పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మికం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. మీ యొక్క రుణానుబంధానికి సంబంధించిన విషయంలో కేతువు యొక్క ప్రభావం కానీ మీ మీద పడిందని మీరు తెలుసుకున్నట్లయితే, కేతువు కారణమైనట్లయితే తప్పకుండా కేతువుకు సంబంధించిన రెమెడీ చేయాల్సి ఉంటుంది. అది ఎలాంటి సమస్య వల్ల వచ్చింది అంటే మీ పూర్వీకుల నుండి కానివ్వండి, మీరు చేసిన ద్రోహాలు కానివ్వండి, తల్లిని హింసించటం, తల్లిని దుర్భాషలాడటం, తల్లికి అన్యాయం చేయటం, అదేవిధంగా కుక్కల్ని చంపటం, అలాగే సాధుహింస సాధుహింస ధర్మహింస అంటే ధర్మాన్ని ఏదైతే అన్యాయంగా ప్రవర్తించటం అనేది, అబద్ధాలు, మోసాలు చేయటం, ఇవన్నీ కూడా మనకి కేతు ధర్మ సూక్ష్మాన్ని నిర్వర్తిస్తుంటాడు కాబట్టి మోక్ష సామ్రాజ్యంలోకి మనం వెళ్ళ అడుగు పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి దానికి పరిహారం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందటానికి కేతువుకు సంబంధించిన రెమెడీ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఏం చేయాలి అంటే మీరు ఒక గోధుమ రవ్వతో గోధుమ రవ్వతో కేసరి కానీ తయారు చేయించి గోధుమ పిండితో రొట్టెలు కానీ చేసి వాటిని కుక్కలకి తినిపించటం, అలాగే శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయటం, కేతు గణపతి ఉంటారు అంటే క్షిప్ర గణపతి ఉంటారు, వారికి గరికమాలను సమర్పించి రావటం వల్ల, అలాగే గోపూజ నిత్యం గోపూజ, గోదానం, అలాగే గో సంరక్షణ సంబంధించిన ఏదో ఒక కాన్సెప్ట్ మీరు గోవుకు సంబంధించిన సంరక్షణ బాధ్యతలు స్వీకరించడం అనేది మీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి వాటిని షేర్ చేసుకుంటూ చేసినట్లయితే తప్పకుండా మీరు ఈ సమస్యల నుంచి బయటపడతారు. అదేవిధంగా ఏదైనా ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించి రావటం వల్ల కూడా ఈ సమస్యల నుంచి తక్షణ విము విముక్తి అనేది కలుగుతుందన్నమాట. అలాగే పంచారామాలు, పంచభూతలింగాలు, పంచ ఈ జ్యోతిర్లింగాలను కూడా దర్శించినా కూడా మీరు ఈ యొక్క సమస్యల నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేను చెప్పిన హోమం, హోమ ద్రవ్యం ద్వారా చేయటం, అలాగే గవ్వలను భస్మం చేసి వాటిని పారే నదిలో వదలటం వల్ల కూడా ఇది మీకు శుభ ఫలితాలు. ఎక్కడైతే మీరు తీర్థయాత్రలు చేస్తున్నారో అక్కడ నది ఉన్నట్లయితే ఆ నదిలో కొద్ది కొద్దిగా వదులుకుంటూ వెళ్ళటం కూడా చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట. అంటే ఆ గవ్వల భస్మాన్ని అందరికీ చేసిన భస్మాన్ని క్యా క్యారీ చేస్తూ మీరు ఏదైతే జ్యోతిర్లింగ క్షేత్రంలో అక్కడ నది ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఆ నది తీరంలో కొద్ది కొద్దిగా దాన్ని వదిలేసేయాలన్నమాట. అలా చేయటం వల్ల కూడా ఈ కేతు దోషం నుండి చాలా వరకు ఉపశమనం పొందుతారు. దీనివల్ల మీకు ఎటువంటి సమస్యలు వస్తాయి అంటే ఇంట్లో గర్భం నిలవదు, ఎక్కువగా సంతానం మరణాలు ఎక్కువ చవిచూడటం అనేది జరుగుతూ ఉంటుంది. అబార్షన్స్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంటాయి. పిల్లలు అకారణంగా మృతి చెందటం, అంగవైకల్యంలోకి రావటం, పిచ్చి ఉన్మాదం స్థితిలోకి మారిపోవటం, పెద్ద యాక్సిడెంట్ అయ్యి ట్రీట్మెంట్లోనే ఎక్కువ కాలం ఉండటం, సంతానం మీద ఎక్కువ అంటే పిల్లలకు పసిపిల్లలకు తెలియదు ఆ పనిష్మెంట్ ఎవరికి, మీ ఇద్దరికే, తల్లిదండ్రులకి. సో ఇలాంటి అంటే ఇండైరెక్ట్ అండ్ డైరెక్ట్గా మనకి సమస్యలను మన మీద పడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ఈ రెమెడీ చేయటం వల్ల చాలా వరకు ఈ సమస్యలోంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశుభం.